భగవద్గీత పద్నాలుగవ అధ్యాయం గుణత్రయ విభాగయోగం. శ్రీకృష్ణుడు పలికెను, ఓ అర్జున, ఇప్పుడు నేను నీకు జ్ఞానాలలోకెల్లా ఉత్తమమైన నిగూఢమైన జ్ఞానాన్ని వివరిస్తాను. దీనిని తెలుసుకున్న వారు ముక్తిని పొంది సృష్టి ప్రళయ కాలాలలో కూడా తిరిగి జన్మించరు. వారు నా స్వభావానికి దగ్గరవుతారు. ఈ సృష్టి అంతటికీ ప్రకృతియే తల్లి. నేను బీజ ప్రదాతను. ప్రకృతి నుండి అన్ని జీవరాశులు ఉద్భవిస్తాయి. శరీరంలో జీవిని బంధించే మూడు గుణాలు ఉన్నాయి. అవి సత్వం, రజస్సు, తమస్సు. సత్వగుణం అనగా ఇది స్వచ్ఛమైనది, ప్రకాశవంతమైనది, నిర్మలమైనది. ఇది సుఖం మరియు జ్ఞానంపై మమకారంతో జీవిని బంధిస్తుంది. సత్వగుణం పెరిగినప్పుడు మనిషిలో జ్ఞానం, ప్రశాంతత, నిర్మలత్వం పెరుగుతాయి. తరువాత రజోగుణం. ఇది కోరికల నుండి, ఆశల నుండి పుడుతుంది. ఇది కర్మల పట్ల, ఫలాల పట్ల ఆసక్తిని పెంచుతుంది. రజోగుణం పెరిగినప్పుడు మనిషిలో చంచలత్వం, ఆశలు, కోరికలు, తీవ్రమైన ప్రయత్నాలు పెరుగుతాయి. తరువాత తమోగుణం. ఇది అజ్ఞానం నుండి పుడుతుంది. ఇది మోహం, ఆలస్యం, నిద్ర మరియు సోమరితనాన్ని కలిగిస్తుంది. తమోగుణం పెరిగినప్పుడు మనిషిలో అజ్ఞానం, బద్ధకం, నిద్ర, పొరపాట్లు పెరుగుతాయి. ఈ మూడు గుణాలు ఒకదానితో ఒకటి పోటీ పడుతూ కొన్నిసార్లు సత్వం, మరికొన్నిసార్లు రజస్సు, ఇంకొన్నిసార్లు తమస్సు ఆధిపత్యం వహిస్తాయి. ఒక వ్యక్తి మరణించినప్పుడు సత్వగుణం అధికంగా ఉంటే అతను పుణ్యలోకాలకు వెళ్తాడు. అదే రజోగుణం అధికంగా ఉంటే కర్మలలో ఆసక్తి ఉన్న వారి మధ్య జన్మిస్తాడు. తమోగుణం అధికంగా ఉంటే పశుయోనులలో లేదా అధమ జన్మలలో పుడతాడు. ఎప్పుడైతే మనిషి ఈ గుణాల ప్రభావాన్ని దాటి వాటికి అతీతంగా ఉంటాడో అప్పుడు అతడు జనన మరణ చక్రం నుండి విముక్తుడై అమరత్వాన్ని పొందుతాడు. అర్జున, ఈ గుణాలను దాటిన వాడు ఎలా ఉంటాడని నీకు సందేహం రావచ్చు. అటువంటి వాడు సత్వగుణం పెరిగినా, రజోగుణం పెరిగినా, తమోగుణం పెరిగినా వాటిని ద్వేషించడు. అవి తగ్గినప్పుడు వాటిని కోరుకోడు. అతడు గుణాల ప్రభావానికి చలించక గుణాలన్నీ తన పనులను చేస్తున్నాయని తెలుసుకుని నిశ్చలంగా ఉంటాడు. అతడు సుఖదుఖాలను సమానంగా చూస్తాడు. మట్టి పెడను బంగారాన్ని సమానంగా భావిస్తాడు. ప్రియమైనవి, అప్రియమైనవి పట్ల సమబుద్ధితో ఉంటాడు. పొగడ్తను, అవమానాన్ని ఒకేలా స్వీకరిస్తాడు. స్నేహితుడు, శత్రువు పట్ల ఒకే విధమైన వైఖరిని కలిగి ఉంటాడు. అన్ని కర్మలను త్యజిస్తాడు. ఎవరైతే భక్తి యోగంతో నిరంతరం నన్ను సేవిస్తారో వారు ఈ గుణాలను దాటి బ్రహ్మాన్ని చేరుకోవడానికి అర్హులవుతారు. ఎందుకంటే నేను బ్రహ్మానికి, అమరత్వానికి, శాశ్వత ధర్మానికి, నిరంతర సుఖానికి మూలాధారం.
ఇక్కడితో భగవద్గీతలోని పద్నాలుగవ అధ్యాయం ముగుస్తుంది. మీరు ఇంకా మొదటి అధ్యయనాలను చూడకపోయుంటే ఈ ఛానల్ ప్లేలిస్ట్లో వాటిని కంటిన్యూగా అప్లోడ్ చేయడం జరిగింది, వెళ్ళి చూసేయండి. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించగలరని కోరుకుంటున్నాను. నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించండి. తదుపరి పదిహేనవ అధ్యయనంలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.